హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ప్రశాంతమైన వాతావరణంలో ఇల్లు కట్టుకొని ఉండేదానికి చాలా అనుకూలమైన మెగా గ్రేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్ని మీకు పరిచయం చేయబోతున్నానండి. ఇది మనకు సిటీకి అతి నియర్ బైగా ఉంటుంది. ఇది మనకు లొకేషన్ చూసుకున్నామండి. అంతకంటే ముందు ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్టు మాకు ఎంతో అవసరం అండి. ఇంకా మనం లేఅవుట్ వివరాల్లోకి వెళ్దామండి. ఇది మనకు కరెక్ట్గా సిరి గార్డెన్ బ్యాక్ సైడ్ వస్తుందండి. సిరి గార్డెన్స్ని ఆనుకొని ఉంటుంది. అదేవిధంగా మన నెల్లూరు సిటీకి ఆత్మకూరు బస్ స్టాండ్కి అతి దగ్గరగా ఈ వెంచర్ ఉంటుందండి. ఈ వెంచర్ యొక్క నేమ్ వచ్చేసి మనకు అంజనీ శ్రీకరం అండి. అంజనీ శ్రీకరం. ఇది నుడా మరియు రేరా అప్రూవల్తో ఈ వెంచర్ని వేయటం అయితే జరిగిందండి. ఈ వెంచర్కి మనకు బ్యాంకు లోను కూడా మనకు వస్తుందండి. బ్యాంకు లోను. ఈ వెంచర్ మనకు 60+ ఏకర్స్లో మనకు ఈ వెంచర్ని అయితే వేయటం జరిగిందండి. ఈ వెంచర్లో మనం ఒక్కసారి డెవలప్మెంట్ చూసుకుందామండి. చుట్టూరు కాంపౌండ్ వాలు, ఎలక్ట్రిసిటీ, అదేవిధంగా అవెన్యూ ప్లాంటేషను, ఫుట్పాత్ టైల్సు, అదేవిధంగా అవెన్యూ ప్లాంటేషను, ఎలక్ట్రిసిటీ, డ్రైనేజ్. అదేవిధంగా ఈ వెంచర్లో ప్రతి ఒక్కరు కూడా గమనించవలసిన విషయం ఏంటంటే ఈ వెంచర్లో మనకు వాటర్ ట్యాంక్ కూడా మనకు మున్సిపల్ వాటర్ ట్యాంకు మనకు కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ప్రతి ఒక్కరు కూడా గమనించగలరు. అది కూడా మీకు ఈ వీడియోలో నేను చూపించేదానికి ప్రయత్నం చేస్తాను. చూడండి, లేఅవుట్లో మనకు హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. హౌసెస్ కూడా మనకు చాలా హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఈ లేఅవుట్లో నుడా మరియు రేరా నామ్స్ ప్రకారం పార్క్ కూడా మనకు ఇచ్చేస్తున్నారండి. ప్రతి ప్లాట్కి వాటర్ ట్యాప్ కలెక్షన్ కూడా మనకు ఇచ్చేస్తున్నారు. చూడండి, సీసీ రోడ్స్ ఇచ్చున్నామండి. ఈ వెంచర్లో అతి పెద్ద వెడల్పు గల సీసీ రోడ్స్ కూడా మనము ఇచ్చేస్తున్నాము. చూడండి, అందువల్ల ఈ లేఅవుట్లో హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ప్లాటు తీసుకునే దానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి. 50% మనకు ప్లాట్స్ కూడా ఈ వెంచర్లో మనకు సేల్ అయిపోయి ఉన్నాయండి. ఇది మనం ఇన్వెస్ట్మెంట్కైనా సరే, ఫ్యూచర్లో మనం హౌస్ కట్టుకొని ఉండేదానికైనా సరే చాలా చక్కగా ఉంటుందండి ఈ వెంచరు. ప్రతి ఒక్కరు కూడా దీంట్లో ప్లాటు తీసుకునే దానికి ప్రయత్నం చేయండి. మీకు ఈ చూడండి, వాటర్ ట్యాంక్ కూడా మనకు వీడియోలో కనిపిస్తుంది. ఈ వెంచర్కి మీకు ఏ డీటెయిల్స్ కావాలన్నా ఈ కింది డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ప్రతి ఒక్కరు కూడా దీంట్లో తప్పకుండా ప్లాటు తీసుకునే దానికే ప్రయత్నం చేయండి. చూడండి ఎంత చక్కగా ఉంది వెంచరు. సిటీకి అతి దగ్గరగా ఉంటుందండి. మనం ఎక్కడెక్కడో మారుమూల ప్రాంతంలో తీసుకునే దానికన్నా సిటీకి అతి దగ్గరగా ఉన్న ఈ వెంచర్లో మనం ప్లాట్ తీసుకుంటే ఫ్యూచర్లో మనకు ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా దీంట్లో మనకు మంచి రిటర్న్స్ వచ్చేదానికి అవకాశం ఉందండి. ఏదో హౌస్ కట్టుకొని ప్రశాంతంగా ఈ వెంచర్లో మనం ఉండొచ్చండి. ప్రతి ఒక్కరు కూడా దీంట్లో ప్లాటు తీసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.